రామలక్ష్మి ఎంతో ఆవేశంగా ఆద్య దగ్గరికి వచ్చి, ఆద్య నువ్వు మా నాన్నతో ఈ ఆస్తి నాదని అన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆద్య, అది కాదు రామా, ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, దేవుడు లాంటి మా నాన్నని ఈ ఇంట్లో నుండి పంపించేయడానికి నీకు అసలు మనసు ఎలా వచ్చింది అంటూ రామలక్ష్మి, వద్దు, నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను అంత అర్థం చేసుకోగలను. ఊరి చివరన ఉన్న ఇంటికి వెళ్తే ఏం జరిగిందో తెలిసింది అని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత జానకి వైపు చూస్తూ, అమ్మ నీకు ఈ ఆద్య ఉంటే చాలా, నేను మా నాన్న అక్కర్లేదా అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. ఇక జానకి కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా బాధపడుతూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి ఏడుస్తూ బండి మీద అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక కార్లో అటువైపుగా వస్తున్న ప్రవళిక రామలక్ష్మిని వెనక నుండి బలంగా గుద్దుతుంది. దాంతో రామలక్ష్మి బండి మీద నుండి కింద పడిపోవడంతో తనకి బలమైన గాయం అవుతుంది. ఇక రక్తపు మడుగులో ఉన్న రామలక్ష్మిని చూసి ప్రవళిక ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.